Sri vidhya shakti peetam నందు శ్రీ రాజశ్యామలాదేవి శరన్నవరాత్రుల మహోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వాళ్ళు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా తెలంగాణ స్టేట్ కన్వీనర్ అయినటువంటి శోభారాణి గారి చేతి మీద జరుగుతుంది కార్యక్రమం అంతా కూడా. Srividhya shakti peetam నందు శ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో కుంకుమార్చన మరియు రుద్రాక్షార్చన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఆ అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓం బొట్టు పెట్టుకోండి అయ్యా. అర్చత ప్రాచల ప్రియమేధాసోచ్చదార్థం దుర్గావదవరుణ ఆచమయేండయ్యా ఆచమ్య వామనాయ మహాశైరాయ మహాశీలాయ. ఓం జాతవేదసే సర్వామ సోమమరాతి యతోడితః నివేదః దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన వర్వే భవాతోకాయతనయా ఇషంయోః ఉతరాజితకం సహమానముగ్రమడ్డిగో హువే వరమాచధస్తాదో సనః పరుషాదితి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిచరితాత్యగ్నిః వ్రత్నోషిగమేఢ్యో అధ్వరేషు జనాచ్చహో దానవ్యత్సు సచ్చి జనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషానహం మే భయరూపమన్నస్య మయి శ్రీ శ్రీతామిషః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసే మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్సజంత స్నిగ్ధాని చ క్లేదవస మే గృహే చ దేవీం మాతరం శ్రియం వాసే మే కులే ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం చక్కరణీం ఇష్టిం పింగళాం పద్మమాలినీం. రండి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
జై శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి జై. శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి జై. శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి జై. శ్యామలా మాతాకి, వారాహి మాతాకి, సకల దేవతలకు జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన Sri vidhya shakti peetam యొక్క బ్రహ్మశ్రీ నారాయణ చక్రవర్తి శర్మ గారు ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి శతకోటి వందనాలు తెలుపుతున్నాను. ఈ శక్తిపీఠంలో చేయడము మహాభాగ్యంగా నేను ఈ నవరాత్రులో చేయడం ఇంకా విశేషంగా భావిస్తున్నాను. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. గురువుగారి సమక్షంలో చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆయన బ్రహ్మశ్రీ బ్రహ్మగా శ్రీ అని అవార్డు కూడా తీసుకున్నారు కాబట్టి పరిపూర్ణంలో ఉన్నారు గురువుగారు. నేను విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత తెలంగాణ స్టేట్ మహిళా కన్వీనర్ను. నా పేరు శోభ. ఈ కుంకుమార్చన ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ యుద్ధం జరిగింది కదా, అప్పటి నుండి ఈ సింధూర్ కుంకుమార్చన చేయడం మొదలు జరిగింది. ఇప్పటి వరకు ఒక ఎనిమిది వేల మందితో జరిగింది కుంకుమార్చన. ఇదేంటంటే భారతదేశ భద్రతా రక్షణ, తర్వాత రాబోయే రోజుల్లో ప్రకృతి విపత్తుల నుండి రక్షణ, ముఖ్యంగా సోల్జర్స్ మన బార్డర్లలో ఉండి వాళ్ళ శక్తి సామర్థ్యాలు కలిగి ఉండాలి, వాళ్ళ ఆయుర ఆరోగ్యంతో ఉండాలి. వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ రోజు మనం సంకల్పం చేసుకొని సకల దేవతలతో అమ్మవార్లతో అందరితో విన్నపం చేసుకొని సంకల్పం చేసుకొని లలితాపారాయణతో పాటు కుంకుమార్చన చేసుకుందాము. మీకు ఇచ్చినటువంటి లక్ష్మీకాయను, కంచిపీఠం నుండి తెప్పించినటువంటి లక్ష్మీకాయను, రుద్రాక్ష కూడా ఉంది. సోదరులందరూ రుద్రాక్షకు విభూది పూజ చేసుకుంటారు. మీరు లక్ష్మీ అమ్మవారి కాయిన్కు లలితాపారాయణ చేస్తూ కుంకుమార్చన చేసుకోండి. తర్వాత మీరు ఇంట్లోకి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది అందరూ ఒక్కసారి జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Sri vidhya shakti peetam యొక్క శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి, శ్యామలాదేవికి, వారాహి అమ్మవారికి ఈ అవకాశము అందరికీ ఇక్కడ పీఠంలో ఉన్నటువంటి కమిటీ మెంబర్లందరికీ కూడా నా వందనములు, కృతజ్ఞతలు. ముఖ్యంగా గురువు గారికి నా శతకోటి ప్రణామాలు. జై హింద్.
మన బార్డర్ లో ఉన్నటువంటి సోల్జర్స్ వల్లనే కదా. సో మన సోల్జర్స్ అంటే మన దేశంలో ఉన్న అందరూ బాగుండాలి. మన సోల్జర్స్ మన బార్డర్ లో మన కోసం కాపలా కాస్తూ మనం ఈ రోజు సేఫ్ గా ఇంత హ్యాపీగా తిరుగుతున్నామంటే వాళ్ళ వల్లనే కదా. సో వాళ్ళు బాగుండాలి అని చెప్పి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం.
కాబట్టి అందరూ కూడా మన సోల్జర్స్ అందరూ మంచిగా ఉండాలి, మనం అందరం బాగుండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much అండి.
నమస్కారం చేస్తూ చెప్పండి అమ్మా. అస్మాకం సహ కుటుంబానాం యోగక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఆయుష్య అభివృద్ధ్యర్థం అన్యోన్య దాంపత్య సుఖజీవన సిద్ధ్యర్థం తీర్థ సౌమంగళ్యాభి అభివృద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార దినదిన అభివృద్ధి ద్వారా అఖండ మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సింధూర్ కుంకుమార్చన భారతదేశ రక్షణ అర్థం మమ దేశ సంరక్షణ సకాల వర్ష ఆనుకూలత సిద్ధ్యర్థం నరదృష్టి నరఘోష పరచక్ర పరయంత్ర ఆభిచార దోష పరిహార సిద్ధ్యర్థం మమ సహ కుటుంబస్య కాలమృత్యు అకాల మృత్యు దోష పరిహార సిద్ధ్యర్థం ఆయుష్య అభివృద్ధ్యర్థం Sri vidhya shakti peetam దినదిన అభివృద్ధ్యర్థం మమ కులదేవత ఇష్టదేవత గ్రామదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం.
స్మితముఖే మాపీరవక్షోరుగాం పాణిభ్యామరిపూరరక్తచషకం రత్నోత్పలం బిభ్రతీం అంబికాం అరుణాం కరుణాకరంగితాక్షీం కృతపాశాంకుశ పుష్పబాణచాపాం భవానీ భావనా గమ్య భవారణ్యదుర్ధారిక శాంభవీ శారదా రాజ్య సర్వాణి సర్వదాయిని నిర్గుణా నిష్కలా శాంతా నిష్కామా నిరుపప్లవ నిర్మమా మమతాహంత్రే నిష్పాపా పాపనాశిని మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపా ఇంద్రతృప్త భక్తనిధి నియంత్రి నిఖిలేశ్వరి మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని శిరస్థిత చక్రనిభా పాలసేంద్రధనుప్రభ ప్రతిసన్ముఖ్య రాగాంత తిరిమండల పూజిత ఆదిశక్తి రమణీయాత్మ పరమ పావనాకృతి ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వ సేవిత వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన స్థానతో ధ్రువ వీరశక్తి మతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమ విస్తారస్థావరస్థానో ప్రమాణం మీదమవ్యయం అర్కో నర్కో మహాకోశో మహాభోగో మహానన జీవో వినేత సాక్షి ముకుందో మిత విక్రమ
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం తాం మాం భజస్వ పద్మాక్షి ఏన సోక్షం లభామ్యహం. ఓం అచ్యుత ప్రాచ్యుత ప్రియమేధా సోచ్యుత. ఓం అచ్యుత ప్రాచ్యుత ప్రియమే అటువంటి పెట్టుకున్నట్టు పాదాల దగ్గర. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విశ్వపావని మాతా కీ హర నమః పార్వతీ పతయే. భోలా శంకర భగవానికి. సేవేంద్రియే ప్రతిష్ఠి.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం.
హర నమః పార్వతీ పతయే. జగదంబ విశ్వపావని మాతా కీ, బోలో రాజశ్యామల మాతా కీ, బోలో లలితా మాతా కీ. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయుః, ఓం తదాత్మా, ఓం తత్సత్యం. పరమేశ్వర ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. జగదంబ విశ్వపావని మాతా కీ, బోలో లలితా మాతా కీ, బోలో రాజ.
శ్యామల మాతా కీ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివనామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ ఏయసుందరనాథం శాంతరోదో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషాం దేవదశ్యామో ఉదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతి వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. జై శ్రీదాసన ఆయాంతు దేవి పూజా ఫలిత పూజా ద్రవ్యాన్ని పూజా. ఓం గౌరీ విమాచరితాం శతేకపదీర్పది సాధుస్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్న. ఓం స్వస్తినాపురం దోదధి రామసావా చంపక అత్ర శకాయ సక్షాన్యానదే ఇంద్రేషా లక్ష్మీ హితాది వాచి
గణపతయే నమః.
భవావాజస్య గంగధే సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్తమా భవోద్భవాయ నమః. ఓం దధిక్రాంతార్యం విష్ణోరస్తస్య వాజ్ఞః.
చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత చక్రరథారూఢ.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర యోగానంద ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ఠ సదసృధారిణి. ఓం దేవే నమః. ఓం తపోవనవారిణే నమః. ఓం నవదుర్గాయే నమః. భగమాలిని నిత్యలింగే వేరుండే వన్నివాసిని మహావజ్రేశ్వరి మహాదుర్గి కలికే కులసుందరి నిత్యే నీలమహాగే మహామహాశక్తి మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాశ్రద్ధే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. అష్టలక్ష్మీ రూపేణ పాలయ మాం.
ఒక పువ్వు తలలో పెట్టండి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వారాహి రాజశ్యామల సువాసిని దేవతాభ్యో నమః. అక్షంతవేయండమ్మ. నారాయణ ఆశ్రయ సర్వదేవానాం రూపోయం
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునీప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం. లింగాష్టకమిదం పుణ్యం యత్ పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి.
వేలాయనే దేవి ఉయ్యాలూగేటి వేలాయనే దేవి వేడుక తీరగా వేంచేయవే తల్లి ఉయ్యాలూగేటి వేలాయనే దేవి పన్నీటి జలతాన స్నానంబు గావించి.
యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తద ప్రతిష్టతి శ్రోత్రజుహోతి. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వర పరమేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. రాజశ్యామల మాతా కీ, బోలో శారదా చంద్రమౌళీశ్వర భగవాన్ కీ.